Congratulations.
ఇటు చూడండి సార్ ఒకసారి.
ఫొటోస్ తీనా. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని జాతి, కులం, వర్ణం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా.
ఒకసారి అలాగ.
ఓటర్ దినోత్సవం సందర్భంగా నలభై ఐదవ డివిజన్లో ఈడేపల్లి గ్రంథాలయ శాఖలో ఈరోజు ఓటర్ దినోత్సవం జరపడం జరుగుతుంది.
డివిజన్ శాఖ
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించడం జరిగింది. భారతదేశంలో పుట్టిన ప్రతి భారతీయ పౌరుడు పద్దెనిమిది నిండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి కూడా తన బాధ్యతాయుతంగా ఓటర్గా నమోదు చేసుకుంటూ మన ప్రతి ఒక్కడు కూడా రాజకీయంగా రాజకీయాల్లో ఓటు వేయాల్సిందిగా ప్రతి ఇవ్వడం జరుగుతుంది మీకు అందరికీను. అలాగే
ప్రతి ఒక్కళ్ళు ఈ ఓటు హక్కు వినియోగ
ఈ అందరూ కూడా ఓటు హక్కును ఉపయోగించుకోవాల్సిందిగా అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈ ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా సన్మానం చేయడం జరిగింది.
సీనియర్
అలాగే ఓటర్ దినోత్సవం యొక్క బాధ్యతను గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరికి ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఈ శాఖ గ్రంథాలయం యొక్క మేడం గారు కోన వెంకటేశ్వరమ్మ గారు, అలాగే నాలుగు నలభై ఐదో వార్డు ఇన్ఛార్జ్ టీడీపీ ఇన్ఛార్జ్ గారు ఫణికుమార్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలిచినందుకు, ఈ కార్యక్రమంలో భాగంగా చేసినందుకు నాకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కోన వెంకటేశ్వర పివి ఫణికుమార్.
అంతర్జాతీయ పదిహేనవ ఓటర్ దినోత్సవం సందర్భంగా మా నలభై ఐదో డివిజన్ ఈడేపల్లి శాఖ గ్రంథాలయంలో గ్రంథాలయ నిర్వాహకురాలు కోన వెంకటేశ్వరమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు అంతర్జాతీయ ఓటర్ల దినోత్సవం వృద్ధ ఓటర్లకు సన్మానం చేయటం, అలాగే వారిని ప్రోత్సహించి వారి అనుభవాలు తెలుసుకుంటాం కూడా మేము జరిగింది. ఎందుకంటే ఇవాళ ఓటు అనేది వజ్రాయుధం. ఓటుతో ఒక మంచి పరిపాలన అందించే నాయకుడిని మనం ఎన్నుకోగలం. ఆ మంచి పరిపాలన సమర్థత ఉన్న నాయకుడిని మనం ఎన్నుకుంటేనే మన రాష్ట్రం కానీ, మన దేశం కానీ, మన వార్డు కానీ ఏదైనా కానీ అభివృద్ధి చెందుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై కూడా ఉంది. ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా మన హక్కుగా ఓటు జాయిన్ అవ్వాల్సిన బాధ్యత ఉంది. ఓటు అనేది రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు. ఓటు ద్వారా మనం ఎంతైనా శాసించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు హక్కు అనేది మర్చిపోవద్దు. ఓటర్గా జాయిన్ అవ్వాలి. ఎలక్షన్ నాడు తప్పనిసరిగా పోలింగ్ కేంద్రానికి వెళ్ళి ఓటు వేయాల్సిన బాధ్యత మనందరిపై కూడా ఉందని తెలియజేస్తున్నాం.
నాకు ఎయిటీ ఫైవ్ ఇయర్స్. నేను అప్పు- ఎప్పటి నుంచో ఓటేస్తున్నాను, పద్దెనిమిది ఏళ్ళ నుంచి. నేను ఎల్ఐసిలో ఒక థర్టీ సిక్స్ ఇయర్స్ ఎల్ఐసి ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యాను.
సత్యనారాయణ. నేను ఓటర్గా, సీనియర్ ఓటర్గా ఈరోజు గుర్తింపు పొందటం అనేటటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం. నేను సుమారుగా ఇరవై సార్లు నేను ఓటింగ్ చేయటం జరిగింది. నేను ఒక హైని హాస్టల్లో ఒక ట్యూటర్గా పనిచేస్తున్నాను. ఆ పిల్లలకు కూడా ఈ ఓట్లు, ఈ ఈ పౌర సంబంధమైనటువంటి విషయాలన్నింటినీ కూడా నేను బోధిస్తుంటాను. ఒక ఆసక్తి.
కరిమికొండ భాస్కర్. నా వృత్తి టైలరింగ్ వృత్తి. నేను ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుండి టైలరింగ్ చేస్తున్నాను, ఫార్టీ ఫైవ్. అయితే ఈరోజు ఏంటి ఓటర్స్ దినోత్సవం. ఈరోజు ఓటర్స్ దినోత్సవము మన కోన వెంకటేశ్వరం గారి ఆధ్వర్యంలో, మన ఫణికుమార్ గారి ఆధ్వర్యంలో చాలా బాగా చేస్తున్నారు గ్రంథాలయంలో. నాకు చాలా ఆనందం, ఈడపల్లి చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ప్రోగ్రామ్ చేయడానికి వెంకటేశ్వరం గారు, మన ఫణికుమార్ గారు ఎంతో చొరవ తీసుకుని చేస్తున్నందుకు చాలా అభినందిస్తున్నాను.
ఈరోజు పదిహేనవ అంతర్జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా మన నలభై ఐదవ డివిజన్లోని ఈడేపల్లి గ్రంథాలయంలో ఈరోజు ఓటర్ల దినోత్సవాన్ని ఘనంగా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన Machilipatnam సబ్ జైలు సూపరింటెండెంట్ గారు పిల్లా రమేష్ గారు విచ్చేశారు. అలాగే ఈ వార్డు ఇన్ఛార్జి పివి ఫణికుమార్ గారి ఆధ్వర్యంలో మన ఈడేపల్లి గ్రంథాలయంలో, అలాగే నలభై ఐదో వార్డు సచివాలయం సిబ్బంది, గ్రంథాలయ పాఠకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ఓటర్ల దినోత్సవం కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు.
నలభై ఐదవ సబ్ డివిజన్లో ఈరోజు పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం జర జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ సబ్ సబ్ జైలు సూపరింటెండెంట్ గారు రమేష్ గారు, ఇక్కడ వార్డు ఇన్ఛార్జి ఫణికుమార్ గారు ఆధ్వర్యంలో ఇది జరగడం జరిగింది. ఇక్కడ లైబ్రరీలో మేడం గారు బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఈ మేడం గారి ఆధ్వర్యంలో ఇక్కడ వృద్ధ ఓటర్లని సన్మానించడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని ఇక్కడ వార్డు ఇన్ఛార్జి గారు, సబ్ జైలు సూపరింటెండెంట్ గారు తెలియజేయడం జరిగింది.